అక్షయ తృతీయ వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని తృతీయ తిథి నాడు జరుపుకుంటారు. అక్షయ తృతీయ రోజున శుభకార్యాలు ప్రారంభించవచ్చు. ఈ పర్వదినాన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకు అందరూ బంగారు, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అక్షయ తృతీయ మే పదవ తేదీన వస్తుంది. ఈ ఏడాది అక్షయ తృతీయకు చాలా ప్రత్యేకత ఉంది. దాదాపు ఒక శతాబ్దం తర్వాత చంద్రుడు, గురుడు వృషభ రాశిలోకి ఒకేసారి ప్రవేశిస్తాయని, ఈ అరుదైన ఖగోళ సంఘటనతో గజకేసరి రాజయోగం ఏర్పడనుందని వివరిస్తూ ఉన్నారు జ్యోతిష్య నిపుణులు. ఇంకా అక్షయ తృతీయ నాడు లక్ష్మీ కుబేర పూజ చేయడం వల్ల సంపదలను ప్రసాదించుస్తుంది. అక్షయ తృతీయ పండుగను మే పది శుక్రవారం జరుపుకోనుండగా ఈ రోజున తులసి మొక్కను ఎంట నాటడం మంచిది. ఈ రోజున ఖచ్చితంగా తులసి పూజ చేయాలి. సాయంత్రం పూట తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా విష్ణువుకు సమర్పించే నైవేద్యంలో తులసి దళాలను జోడించండి. ఇలా చేస్తే మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజున ఆలయానికి వెళ్ళి విష్ణువుకు పసుపు పువ్వులతో పాటు కొన్ని తులసి దళాలను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. తద్వారా ఆర్థిక ఇబ్బందులు అంటూ తొలగిపోతాయి.